దాదాపు ఒక సంవత్సరం ఐదు మాసాల తర్వాత అరస వెళ్ళి సూర్య భగవాన్ని దర్శించుకునే భాగ్యం కలిగింది చాలాసార్లు ఈ ప్రాంగణానికి వచ్చినా సరే మా మదర్ చనిపోవటం వల్ల ఇంత సంవత్సరం దేవాలయంలోకి వెళ్ళడానికి అవకాశం లేకపోవడం వల్ల దర్శనం చేసుకోలేదు ఈరోజు దర్శనం చేసుకున్నాం చాలా ఆనందంగా ఉంది మీ అందరికీ తెలుసు అలసవెల్లి సూర్యభగవానుడు శ్రీకాకుళం జిల్లాకే కాదు ఆంధ్ర రాష్ట్రానికే కాదు దేశంలో అతి తక్కువ దేవాలయాలు ఉన్నాయి అందులో సూర్యభగవానుడు దేవాలయం ఒకటి అందులో మన శ్రీకాకుళం జిల్లాలో అందులో మనందరూ అదృష్టంగా పాల్గొన్నారు మొన్న సూర్యభగవానుడు రాజకీయంతో జిల్లాలో మన రాష్ట్రంలో కానీ ఎన్ఐఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎమ్మెల్యే గారు కేంద్ర మంత్రి గారి నాయకత్వంలో రాష్ట్ర పండగ చేసి ఆ పండగ అంగరంగ వైభవంగా జరుపుకొని ప్రతి ఒక్కరి మనలో కూడా పొందాం అయితే ఈ డెవలప్మెంట్ విషయంలో ఫాలో అయ్యి వల్ల కొంచెం నేను కూడా అన్సాటిస్ఫా ఉన్నాను మనం డెవలప్మెంట్ స్పీడ్గా స్టార్ట్ చేసాం అందులో ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా తర్వాత శాసనసభ సమావేశాలు ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి భక్తులు వచ్చి ఎండలో నిలుస్తుంటే అది మంచి విధానం కాదు నేను ఇమ్మీడియట్గా మళ్ళీ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ఉంది అయిన తర్వాత మళ్ళీ రోజు మళ్ళీ ఉన్నతాధికారులందరితో ఎమ్మెల్యే గారు అందరితో సమావేశం పెట్టుకొని దీన్ని ఫాలోఅప్ అప్ చేసి మనం ఏదైతే ప్రసాదం స్కీమ్లో కేంద్ర ప్రభుత్వానికి పంపించామో అది శాంక్షన్స్ గురించి ఒకవైపు ప్రయత్నం చేస్తాం ఇక్కడ తాత్కాలికంగా వచ్చిన భక్తులు లేకుండా నీడ సౌకర్యం కానీ ఆయిలెట్ సౌకర్యం కానీ మంచినీరు సౌకర్యం కానీ బాధ్యత నేను ఈ నెలలోనే వీలైనటు కొందరు సమావేశం పెట్టి ఫాలోప్ చేసి ఆలోచనను భగవంతుడానికి అవకాశం చేయడం మాకు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఎవరూ చేయనటువంటి అభివృద్ధిని ఆలయంలో చేసి అందరు మన్నను పొందాలని తప్పని పక్కన పథకాలు ఇక్కడ కూడా చూసాం చిన్న చిన్న పొత్తులు జరిగిన ప్రత్యేక దాన్ని కూడా నేను పూర్తిగా విషయమంతా తెలుసుకున్నాను సమావేశంలో ఇక్కడ పథకాలు తీసుకున్నప్పటికీ ఎవరు పంపి స్కీమ్ చేయవలసిన భార్య